29వ సర్గము. ఖరుడును శ్రీరాముడును పరస్పరము పరుషోక్తులాడుకొనుట, ఖరుడు శ్రీరామునిపై గదను ప్రయోగించుట, ఆ ప్రభువు దానిని తుత్తునియలు గావించుట. రథమును కోల్పోయి గదను చేబుని సమరభూమి యందు నిలిచియున్న ఖరుని జూచి మహాతేజస్శాలి అయిన శ్రీరాముడు యుద్ధధర్మమును అనుసరించి అతనితో హృదయ విదారకముగా ఇట్లు పలికెను. ఓ నిశాచర, గజాస్వరత బలములతో కాల్బలములతో కూడిన సైన్యమునకు అధిపతివైన నీవు ఘోరకృత్యములకు పాల్పడితివి. ఈ దుష్కర్మను సమస్తలోకములును ఏవగించుకొనును. సమస్త ప్రాణులకును భయమును గూర్చువాడు, హింసించువాడు, పాపకర్మలకు ఒడిగట్టువాడు అగుపురుషుడు ముల్లోకములకు అధిపతి అయినను అతడు మృత్యువు నుండి తప్పించుకొనజాలడు. ఇక నీవంటి అల్పుని విషయమై చెప్పనేలా. లోకకంటకములైన భయంకర కర్మలను ఆచరించువానిని ఎంతటి దయగలవారైనను మీదికి వచ్చిన దుష్ట సర్పమును వలె చంపకమానరు. కామము అప్రాప్తస్య ప్రాస్త్యాస కామః లేనిదానికే అర్రలు చాచుట కామము వలనగాని, లోభము ప్రాప్తపర్యాస లోభః లభించిన దానితో తృప్తిపడక పేరాసుకుబోవుట లోభము వలనగాని దుష్కృత్యములకు పాల్పడి అందులకు పశ్చాత్తాపపడనివాడు తన సర్వైశ్వర్యములను కోల్పోవును. పైగా అతడు వడగండ్లను భక్షించిన నలికండ్లపాము. బ్రాహ్మణీ రక్తపుచ్చిక నలికండ్లపాము కరకము వడగండ్లు. నలికండ్లపాము వడగండ్లను తిన్నచో వెంటనే చనిపోవును అని ప్రతీతి వలె దుర్మరణము చెందును. అట్టివాడు తన మృత్యువును తానే కొని తెచ్చుకొనిన వాడుగును. అట్లే నీవును మరణింతువు. ఓ రాక్షసుడా, దండకారణ్యమున ధర్మనిరతులై నివసించుచున్న మహానుభావులగు తాపసులను చంపి నీవు బావుకొనున్నదిమేమి? పాపకర్మలను ఒనరించినట్టి క్రూరులను లోకము గర్హించును. అట్టి పాపాత్ములు పూర్వపుణ్య విశేషముచే ఐశ్వర్యములను పొందినను శిథిలములైన వ్రేళ్లుగల చెట్లవలె త్వరలోనే నశించుదురు. చెట్లు ఆయా ఋతువులను అనుసరించి తగన విధముగా పువ్వులను పండ్లను పొందినట్లు ప్రాణులు తమ పాపకృత్యములకు తగిన దుష్ఫలితములను దుఃఖరూపఫలములను తగిన సమయమురాగానే వారి పాపములు పండగనే తప్పక అనుభవింతురు. ఓ నిశాచర, విషపదార్థములను భుజించిన వారి వలె లోకమునందు పాపములను ఆచరించువారు వాటి ఫలములను వెంటనే పొందుదురు. ఓ రాక్షసుడా, మానవాళికి కీడును తలపెట్టుచు ఘోరములైన పాపకృత్యములకు పాల్పడడి వారి యొక్క ప్రాణములను తీయుటకే దశరథ మహారాజు నన్ను ఈ దండకారణ్యమునకు పంపెను. ఓ ఖరుడా, సర్పములు పుట్టలో ప్రవేశించినట్లు నేను ప్రయోగించిన నా బంగారు బాణములు శరీరమును నేడే చీల్చుకొనిపోవును. నీ వలన మృతి చెందిన ధర్మాత్ములు వెళ్ళిన లోకములకే నీవును ససైన్యముగా నాచే నిహతుడవై చేరదవు.
యుద్ధము వలన మరణించినవారు వీరస్వర్గమును అలంకరింతురు. శ్లోకం రామవిద్దా నిశిచర బాణైర్మర్మసు తాడితాః రామమాసాద్య సమరే సాయుజ్య పదవీం గతాః. పాపకర్ములైన రాక్షసులు సైతము సమరమున శ్రీరాముని బాణములకు గురియై మరణించినచో వారు రాముని జేరి సాయుజ్యముక్తిని పొందుదురు. స్కాంద పురాణము తత్వదీపిక. ఏ పాపము ఎరుగని ఆ పుణ్యాత్ములను చంపిన నీకు నేడు నా చేతిలో చావు తప్పదు. నేడు నా బాణముల దెబ్బకు నేలగూలి నరకయాతనను తీవ్రవేదనను అనుభవించడి నిన్ను పూర్వము నీచే చిత్రహింసలకు గురియైన మహర్షులు విమానముల ఎందుండి చూచెదరుగాక. ఓ రాక్షసాధమా, నీ ఇష్టము వచ్చినట్లు యథాశక్తి నాపై బాణములను ప్రయోగింపుము. తాటి పండునవలే అవలీలగా నేడే నీ తలను నేలగూల్చెదను. శ్రీరాముడిట్లు పలుకగా ఖరుడు మిగుల క్రుద్ధుడాయెను. అతని కన్నులెర్రబారెను. పిమ్మట అతడు ఆవేశముతో వికృతముగా నవ్వుచూ రఘువరునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ దాశరథి, రణమునందు సాధారణ సైనికులను జంపి ఒక మహావీరునివలె నిన్ను నీవు శ్లాఘించుకొనుచుంటివి. నిజముగా నీవు చేసిన యుద్ధము ఏమాత్రమూ ప్రశంసార్హముగాదు. యథార్థముగా పరాక్రమవంతులు బలశాలులు అయిన నరశ్రేష్ఠులు తంశక్తి సామర్థ్యములకు గర్వింపరు, వాటిని గూర్చి ఏమాత్రమూ ప్రస్తావింపరు. ఓ రామ, లోకమున కించిత్తైనను ప్రతిభాపటిమలు లేని క్షుద్రులైన క్షత్రియాధములు మాత్రమే నీవలే వ్యర్థముగా ప్రగల్భములను పలుకుచుందురు. యుద్ధమున మృత్యువాసన్నమయుండగా వీరుడైనవాడు ఎవ్వడునూ తన వంశ ప్రతిష్టను గూర్చి తనను గురించి అప్రస్తుతముగా గొప్పలు చెప్పుకొనడు. కాల్చబడిన కుసలు క్షణకాలము పాటు బంగారు వన్నెతో ప్రకాశించియు మరుక్షణమునందే అవి తమ తేజస్సును కోల్పోవునట్లు ఆత్మస్తుతి చేసుకొనుట వలన నీ అల్పత్వమే ప్రదర్శితమగును. వివిధములగు గైరికాదిధాతువులచే వ్యాప్తమై భూభారమును వహించుచు నిశ్చలముగానున్న పర్వతమువలే శత్రువుల రక్తపుచారికలుగల గదను ధరించి ఈ యుద్ధభూమియందు నీ ఎదుట స్థిరముగా నిల్చియున్న నన్ను నీవు చూచుటలేదా? పాసములను చేబూని ముల్లోకములలోని ప్రాణులను అంతమొందించునట్టి యమునివలే ఈ రణరంగమున నీ ప్రాణములను హరించుటకు గదాపాణినైన నేను ఒక్కడనే చాలుదును. నీ విషయమున నిన్ను గూర్చి చెప్పవలసనది ఇంకనూ చాలా ఉన్నది. కాని నేను చెప్పను. ఎందులకనగా సూర్యుడు అస్తమింపబోవుచున్నాడు. సూర్యాస్తమయమైనచో యుద్ధమునకు విఘ్నము వాటిల్లును. నీవు 14,000 మంది రాక్షసయోధులను హతమార్చితివి. కనుక నిన్ను చంపి దానికి ప్రతీకారము తీర్చుకొని వారి బంధుమిత్రుల కన్నీరు తుడిచెదను. ఇట్లు పలికి శ్రేష్టమైన కేయూరములుగల ఖరుడు మిగుల క్రోధావేశముతో నిప్పులుగ్రక్కుచు వజ్రాయుధము వంటి తన గదను రాముని మీదికి విసరెను. ఖరునిచే ప్రయుక్తమై మంటలను చిమ్ముచున్న బలిష్టమైన ఆగద వృక్షములను పొదలను భస్మమునర్చుచు శ్రీరాముని సమీపించెను. అంతట శ్రీరాముడు అగ్ని కణములను చిమ్ముచు యమపాసతుల్యమై అంతరిక్షము నుండి తనవైపునకు వచ్చుచున్న ఆగదను తన బాణములచే తుత్తునియలు గావించెను.
శ్రీరాముని బాణముల ధాటికి ముక్కలైన ఆగద మంత్రముల యొక్క ఓషధుల యొక్క ప్రభావమున దెబ్బతినిన సర్పమువలే నేలపాలాయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayanam నందలి అరణ్యకాండమునందు ఇది 29వ సర్గము.